అమరావతి ఓఆర్ఆర్ వెడల్పు 70 మీటర్లకు బదులు 140 మీటర్లు. ఈ మార్పునకు కేంద్రం పచ్చజెండా. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ను 140 మీటర్ల వెడల్పుతో చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం జెండా ఊపింది. గతంలో 70 మీటర్ల వెడల్పుతో 189 కి. మీటరు ఓఆర్ఆర్ నిర్మాణానికి అంగీకారం తెలపగా, ఇది సరిపోదంటూ సీఎం చంద్రబాబు కేంద్రంపై తీవ్రస్థాయిలో ఒత్తిడి తెచ్చారు. దేశంలోనే మోడల్ నగరంగా అమరావతిని నిర్మిస్తుండటం, ఓఆర్ఆర్పై 50 ఏళ్లలో పెరిగే వాహనరద్దీని దృష్టిలో పెట్టుకుని 150 మీటర్ల వెడల్పుతో ఓఆర్ఆర్ ఉండాలని చంద్రబాబు పట్టుబట్టారు. దీంతో 140 మీటర్ల వెడల్పునకు కేంద్రం సమ్మతించింది. విజయవాడ తూర్పు బైపాస్ సాధ్యం కాదని గతంలో కేంద్రం పేర్కొన్నందున దాని స్థానంలో ఓఆర్ఆర్కు అనుసంధానం చేసేలా రెండు చోట్ల లింక్ రోడ్ల నిర్మాణానికి అంగీకారం తెలిపింది. ఓఆర్ఆర్ పాటు రాష్ట్రంలోని పలు జాతీయ రహదారుల ప్రాజెక్టులపై సీఎం చంద్రబాబు, కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రి నితిన్ గడ్కరీ మార్చి 5న ఢిల్లీలో జరిగిన సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వీటిని మినిట్స్ రూపంలో పేర్కొంటూ అధికారికంగా వివరాలు ఇక్కడి అధికారులకు వచ్చాయి. భూసేకరణకు రాష్ట్రం 1000 కోట్లు, ఓఆర్ఆర్కు 70 మీటర్ల వెడల్పు చాలంటూ కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ మోత్ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ గత డిసెంబర్లో నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు అదనంగా 70 మీటర్ల వెడల్పునకు అయ్యే భూసేకరణ వ్యయంలో 1000 కోట్లు రాష్ట్రం వెచ్చించేందుకు చంద్రబాబు అంగీకరించారు. చంద్రబాబు, గడ్కరీ సమావేశం మార్చిలో జరిగినా అందులో తీసుకున్న నిర్ణయాల వివరాలు అధికారికంగా రాకపోవడంతో కొంత సందిగ్ధత నెలకొంది. దీంతో ఇక్కడి ఎన్హెచ్ఏఐ అధికారులు 70 మీటర్ల వెడల్పుతోనే ఓఆర్ఆర్కు 5 జిల్లాల్లో భూసేకరణను ఇటీవల ఆరంభించారు. తాజాగా 140 మీటర్ల వెడల్పుతో ప్రాజెక్టు ఖరారు చేస్తూ నిర్ణయం రావడంతో దానికి అనుగుణంగా చర్యలు చేపట్టనున్నారు. రెండు అనుసంధాన రోడ్లు. విజయవాడ పశ్చిమవైపు బైపాస్ నిర్మాణం తుదిదశలో ఉండగా, ఇప్పుడు తూర్పువైపు 4 వరుసలతో బైపాస్ నిర్మించాలని ప్రతిపాదించారు. ఈ తూర్పు బైపాస్ అమరావతి ఓఆర్ఆర్కు సమాంతరంగా కొంత దూరంలోనే ఉండటంతో తూర్పు బైపాస్ వద్దని కేంద్రం నిర్ణయం తీసుకుంది. దీనికి ప్రత్యామ్నాయంగా చెన్నై కోల్కతా NH 16 పై కాజ వద్ద ముగిసే విజయవాడ పశ్చిమ బైపాస్ నుంచి తెనాలి సమీపంలో ఓఆర్ఆర్ వరకు 17.5 కిలోమీటర్లు మేర లింక్లో రోడ్డు నిర్మాణానికి అంగీకారం తెలిపింది. గుంటూరు శివారులోని బుడంపాడు వద్ద NH 16 నుంచి నారాకోడూరు సమీపంలో ఓఆర్ఆర్ వరకు 5.2 కిలోమీటర్లు మేర మరో లింక్ రోడ్డు నిర్మాణానికి కేంద్రం పచ్చజెండా ఊపింది. బైపాస్లో 4 చోట్ల వంతెనలు. గొల్లపూడి నుంచి రాజధాని ప్రాంతం మీదుగా కాజ వరకు ఉన్న విజయవాడ వెస్ట్ బైపాస్లో 4 రహదారుల వద్ద అండర్ పాస్లు, సర్వీస్ రోడ్ల నిర్మాణానికి అంగీకారం తెలిపారు. తొలుత వెస్ట్ బైపాస్ పూర్తి చేసిన తర్వాత దశలవారీగా వీటిని నిర్మిస్తారు.